హాయ్ అండి. మరి ఈరోజు అయితే మరి మేము సూరంపల్లిలో వచ్చేసి ఉదయం 7ంటికి అయితే వచ్చాం. మరి ఈరోజు చేసిన వర్క్ అనేది మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇదైతే వాళ్ళు కొత్త గుమ్మం పెట్టారు, మేము కొత్త డోర్లు బిగించేసాము. ఇది వచ్చేసరికి పాత, ఇంకా వాటినే సరి చేసి బిగించేసాము దీన్ని అయితే. ఈ రెక్కలు కూడా ఫస్ట్ లోపలికి ఉండేవి, ఇప్పుడైతే మేము బయటికి పెడతాం అనేది జరిగింది. ఇదిగోండి, ఇది ఒక బెడ్రూమ్. ఇది కూడా ఈ రెక్కలు కూడా బయటికి పెట్టాను. ఇవి కూడా తీసేసి ఇంకా అటు పెట్టి బిగించాం. ఇవి అనేది కొత్తగా వేసి మేము లాక్కోవడానికి అవన్నీ మేము బిగించడం జరిగింది. ఇది ఒక సింగిల్ డోరు, ఆర్చి ఉండేది ఇది. దీనికి ఒక సైడ్ ఒక బద్ద కట్టేసి దీనికి ఒక డోర్ బిగించేసాం. ఇదిగోండి ఆర్చి. మరి ఆర్చిలోకి లోపలికి వస్తే గ్యాప్లు అనేది ఒక కామన్గా అయిపోద్ది, ఏసీ అనేది వెళ్ళిపోద్ది. అందుకే ఈ ఆర్చిలో సరిపెట్టకుండా బయటకు అనేది బిగించాం. ఇది కూడా మీకు చూడడానికి గుమ్మం ఉన్నట్టు ఉంటది, కానీ తలుపులు తీస్తే ఆర్చి కనపడిద్ది. చుట్టూ ఫ్రేమ్ కట్టాను, టేక్ ఫ్రేమ్ కట్టి ఈ డోర్లు అనేది బిగించేసాను అనమాట. ఇదిగోండి, ఇది కూడా ఆర్చి అనమాట. ఇది ఫస్ట్ లో వాళ్ళు ఆర్చిలో బిగించుకున్నారు పాత డోర్లు. ఇప్పుడు ఆ డోర్లు పాడైపోయినాయి. అందులో వీళ్ళు ఒకవేళ ఈ రూమ్ లో ఏసీ పెట్టుకున్నారు అనుకోండి సపోజ్, మరి ఏసీ అనేది వెళ్ళిపోద్ది కదండి. మరి దాని గురించి ఈ బద్దలన్నీ కట్టి ఇవన్నీ బిగించడం అనేది జరిగింది. ఈరోజు మేము చేసిన వర్క్ అది ఒక మెయిన్ గుమ్మం, ఇది సింగిల్ డోరు, ఇది ఒక డబుల్ డోరు. ఇదిగోండి, ఇది ఒక కిచెన్ లోది, ఇది ఒకటి డబుల్ డోర్. ఇది అన్న తలుపు తీయ అన్న. ఇది కిచెన్లో అనమాట. ఇది డబుల్ డోరు. ఇది కూడా కిచెన్ కూడా చక్కగా ప్లాట్ఫామ్ వేసుకొని ఇది కూడా టైల్స్ అవి అంటించుకొని నీట్గా చేస్తున్నారు. మనం కూడా డోర్లు లోపలికి ఉండేవి బయటికి బిగించేసాం అనమాట. ఇది మరి ఈ రోజు అయితే మరి ఈ సూరంపల్లి అనేది మరి ఈ డోర్లు ఫిట్టింగ్ అయితే అయిపోయిందండి. మరి మేమైతే పొద్దున్న 7ంటికి వచ్చి ఇప్పుడు టైం వచ్చి 5 అవుతుంది. ఇద్దరం వచ్చాము. మళ్ళీ రేపు ఆదివారం అని చెప్పి ఈ రోజే కంప్లీట్ చేయాలని చెప్పి ఇంకిద్దరం చేసి మరి భోజనం కూడా ఇంకా బయటే హోటల్లో చేసాం ఇక్కడే. మరి ఈరోజైతే ఇంక ఇది నా వీడియో.